ప్రత్యేకంగా ఏమన్నా ఒక ఎంపిక ఉంటదా? రేపు మేనిఫెస్టోలో ఉండే
నేను అనుకోవడం అయితే ఏంటంటే డ్వాక్రా రుణమాఫీ, రైతు రుణమాఫీలకు సంబంధించి కానీ, లేదా వాళ్ళకి ఏదన్నా అమౌంట్ ఫిక్స్డ్గా ఏదన్నా ఏడాదికి ఎంత ఇస్తానన్నో, 5 ఏళ్లలో ఎంత ఇస్తానని ఏమన్నా చెప్తారేమో అనుకుంటున్నా. ఎందుకంటే మొన్నటిసారి ఆయన డ్వాక్రా రుణమాఫీ చెప్పిన మాట చెప్పినట్టు నిలబడ్డాడు, మాట మీద నిలబడ్డాడు.
హ్మ్.
అందులో భాగంగా 4 సంవత్సరాల్లో డ్వాక్రాలో ఎంత లోన్ తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రూప్కి మొదట్లో 5 లక్షలు, తర్వాత 10 లక్షలు, తర్వాత 20 లక్షలు ఇట్టిస్తారు.
హ్మ్. అవును.
అట్లా తీసుకుంటే ఇప్పుడు 5 లక్షలు తీసుకున్నారంటే 10 మంది డ్వాక్రా గ్రూపులు ఉండేది, 10 ఐదులు 50,000 రూపాయలు చొప్పున వచ్చాయి.
హ్మ్. హ్మ్. అవును. మనిషికి 50,000. హ్మ్.
2019లో ఈయన అధికారంలోకి వచ్చే నాటికి లెక్క కట్టించి 28,000 కోట్లను లెక్క కట్టించి ప్రతి ఒక్కళ్ళది ఆ రోజు నుంచి కూడా 4 ఏళ్లలో రుణమాఫీ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పుడు కొంతమందికి పడుతున్నాయి అంటున్నారు ఎండింగ్లో, బట్ అక్కడ చేసుకొచ్చేసాడు.
అదే. అవునవును. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి 3 ఏళ్లలో మాత్రం అందరికీ డబ్బులు పడ్డాయి. ఒక రోజు అటు ఇటుగా 30-40 రోజుల వ్యవధిలో అందరికీ డబ్బులు పడిపోయినాయి, రుణమాఫీ డబ్బులు పడిపోయినాయి చాలామంది.
హ్మ్. హ్మ్.
అంటే 1 లక్ష రూపాయలు అప్పు అంతకుముందు తీసుకుని ఉన్నటువంటి వాళ్ళు అప్పు వాళ్ళు కట్టేశారు.
హ్మ్. హ్మ్.
1,00,000 రూపాయలు క్యాష్ వచ్చింది వాళ్ళకి.
హ్మ్.
2 లక్షలకు 2 లక్షలు వచ్చింది ఒక్కొక్కళ్ళకి.
హ్మ్.
3 లక్షలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ఒక డ్వాక్రా మనిషి జీవితంలో ఇంతకుముందు అయితే గీతే పావలా వడ్డీ, సున్నా వడ్డీ అంటే ఒక 5,000, 10,000, 12,000 వస్తే వామ్మో అనుకునే దిశ నుంచి లక్షల రూపాయల డబ్బులు మిగిలినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజమైన ఆర్థిక ఆదాయం వాళ్ళ జీవితకాలం చెప్పుకోవడానికి తగ్గట్టు ఒక అమౌంట్ 50,000 మినిమం,
అవును. హ్మ్.
ఏడాదికి కాదు 5 ఏళ్లలో కలిపి 50,000, 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ఈ స్థాయిలో డబ్బులు మిగిలినాయి అంటే వాళ్ళు జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు కదా.
హ్మ్. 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 అవును.
ఆ తరహా అమౌంట్ ఇప్పుడు మళ్ళీ ఏమైనా చేస్తారా?
హ్మ్.
ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ డ్వాక్రా రుణమాఫీ గురించి ఆలోచిస్తున్నాం అన్నారు కాబట్టి ఈయన ఏమైనా అనౌన్స్ చేస్తారా?
హుహు. హ్మ్.
ఇది ఒకటి నెంబర్ 1.
కానీ రైతు రుణమాఫీ అనేది కొంచెం సాహసం అవుతది.